కొత్త పింఛన్లు ఇవ్వబోతున్నాం, అది కూడా డెబ్బై ఒక్క వేల పింఛన్లు ఇవ్వబోతున్నాం. స్పౌజ్ పింఛన్లు, భర్త పింఛను భార్యకి ఇచ్చే విషయంలో గత ప్రభుత్వం, అదే వైసీపీ ప్రభుత్వం కాలయాపన చేసింది, మేము మాత్రం ఇమీడియట్గా అమలు చేస్తున్నాం అని చెప్పి ప్రకటనలు ఓదరగొట్టారు. జూన్ పన్నెండవ తేదీని ఇచ్చేస్తామన్నారు, డేట్ డేట్ కూడా ప్రకటించారు, తేదీ కూడా. సీన్ కట్ చేస్తే ఆ రోజు ఇవ్వడానికి కుదరలేదు, మళ్ళీ ఎప్పుడు ఇస్తామో చెప్తామన్నారు. ఎప్పుడు ఇస్తారో తేదీ ప్రకటిస్తాను, ఇంకో తేదీని అన్నారు. ఆ తేదీయే ప్రకటించలేదు ఇప్పటి వరకు, ఎప్పుడు ఇస్తారో క్లారిటీ లేదు. కొత్త పింఛన్ల సంగతి దేవుడెరుగు. ఇప్పటికే పెన్షన్ పొందుతూ మృతి చెందిన వారి కుటుంబాల పట్ల కూడా కూటమి సర్కార్ కనీస మానవత్వం చూపించట్లేదట. చనిపోయిన భర్త పింఛన్ భార్యకిస్తామనే హామీని కూడా నెరవేర్చకుండా వాయిదాలు వేసుకుంటూ వెళ్ళిపోతుంది. చనిపోయిన పింఛన్ లబ్ధిదారుల భార్యలకు పెన్షన్ మంజూరు చేస్తామని, ఇలా ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మందికి ఇస్తామని టీడీపీ కూటమి సర్కార్ ఈ ఏడాది ఏప్రిల్లో ప్రకటించింది. వీరందరికీ మే ఒకటో తేదీ నుంచి మిగతా పింఛన్దారులతో కలిపి డబ్బులు పంపిణీ చేయనట్లు ప్రకటించింది. కానీ చివరికి మొండి చేయి చూపించింది. తర్వాత మే పదిహేనుకి వాయిదా వేసింది. ఆ తర్వాత జూన్ పన్నెండు పంపిణీ చేస్తామంది. ఇప్పుడు కనీసం జూలై ఒకటైనా ప్రభుత్వం ఆ హామీ నెరవేరుస్తుందా అంటే ఆ ప్రకటన అయితే ఇంకా రాలేదు. అంటే ఒక పక్క చనిపోయిన భర్త పింఛన్ను భార్యకు అందించే హామీని వాయిదా వేస్తున్న కూటమి సర్కారు మరో పక్క అర్హుల సంఖ్యను పెద్ద ఎత్తున కుదించిందట. ముందు ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మందికి పింఛన్లు మంజూరు చేస్తామని ఈ ఏడాది ఏప్రిల్లో ప్రకటించిన ప్రభుత్వం నెల తిరగకుండానే డెబ్బై ఒక్క వేల మూడు వందల ఎనభై మందికి మాత్రమే ఇస్తామంటూ మే నెలలో సర్క్యులర్ విడుదల చేసిందట. అంటే కుదిస్తున్నారు సంఖ్య. పోనా తగ్గించిన వాళ్ళకైనా ఇస్తారా అంటే నెలలు గడిచిపోతున్నాయి, తేదీలు మారిపోతున్నాయి, క్యాలెండర్లో పేజీలు తిరిగిపోతున్నాయి. కానీ ఇప్పటి వరకు మాత్రం ప్రజలకు అందట్లేదు.